మనం కూడా గమనిస్తూనే ఉన్నాము గత నాలుగు సంవత్సరాల నుంచి విపరీతమైన క్రైమ్ జరుగుతూ ఉంది ఎంతో ఎంతో మందిని హత్య చేయడం జరిగింది కానీ ఇప్పటికి కూడా ఎటువంటి న్యాయం జరగలేదు రీసెంట్గా శిల్ప వాళ్ళ వెంటల్లో ఒక మైనర్ బాలిక కూడా అనుమానాస్పదంగా చనిపోయింది అనేది వార్తలు వింటూనే ఉన్నారు రెండు రోజుల నుంచి కానీ దాని మీద ఎటువంటి స్పందన లేదు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎందుకు దాని గురించి స్పందించట్లేదు ఏం జరిగింది అనేది ఖచ్చితంగా బయట పెట్టాలి ఈరోజు కొంతమంది మాట్లాడడం మీడియాలో కానీ అంత జరిగింది ఆ అమ్మాయిని రేప్ చేసి చంపారు అని చెప్పేసి ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు కానీ దాని మీద ఇప్పటివరకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు స్పందించడం లేదు అంటే ఎవరిని ప్రొటెక్ట్ చేయడానికి దాని గురించి మాట్లాడుతున్నారు కూడా ఈ పోలీసు వారు అందరూ కూడా దానికి సమాధానం చెప్పాలి ఈ రోజు లోకల్ ఎమ్మెల్యే కూడా దాని మీద స్పందించి ఆ బాధిత కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా ఈ రోజు ఎవరైతే బాధ్యులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి అనేది కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం గతంలో కూడా చూసుకున్నాం ఈ ఈరోజు శిల్పా కుటుంబం ఈ రోజు క్రైమ్ ని ప్రోత్సహిస్తుంది అనే దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి గతంలో కూడా సురేంద్ర గారిని కాన్స్టేబుల్ని హత్య చేస్తే ఇప్పటి వరకు కూడా మొదటి మొదటి ఇంకా పట్టుకోలేదు వాళ్ళు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఇప్పటికీ బయటకు వచ్చి ఓపెన్ గా తిరుగుతూ ఉన్నారు అలాగే అబ్దుల్ సలాం కుటుంబానికి ఏం జాయిన్ చేశారని లొకేషన్ ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశ్నించినా కూడా దాని మీద ఎటువంటి సమాధానం లేదు మొన్న కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ సంబంధించిన వాళ్ళు బెదిరించారని చెప్పి ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి కూడా ఈ రోజు జరుగుతూ ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా ఈరోజు శిల్పా కుటుంబం వచ్చిన పంచి వైఎస్ఆర్సీపీ అధికారులకు వచ్చిన పంచి నంద్యాలు విపరీతంగా ఈ రోజు క్రైమ్ జరుగుతూ ఉన్నాయి అలాగే మొన్న నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి మీద చర్చకి రావాల్సిందిగా శిల్పారావి గారిని డిమాండ్ చేస్తుంటే మొన్న ఆయన స్పందించడం జరిగినట్టుంది చర్చకు సిద్ధమని రమ్మనండి ఎప్పుడు వస్తాడో చర్చకి దాని మీద తెలుగుదేశం పార్టీ తరఫున మేమేం డెవలప్మెంట్ చేశాము మీరేం చేశారనే దానికి ఈరోజు చర్చకి సిద్ధంగా ఉన్నాము ఏదో డేట్ చెప్తే ఖచ్చితంగా మేమందరం కూడా వచ్చి దానికి చర్చలో పాల్గొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు మీడియా ముఖంగా వాళ్ళకి తెలియచేయాల్సిందిగా కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారు వస్తే అంతకన్నా అదృష్టం ఏముంటుంది అందరికీ చంద్రబాబు లోకేష్ ఇప్పటికే ఇప్పటికీ ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలో టైంలో చంద్రబాబు నాయుడు గారు బాబాయ్ కి మాట ఇచ్చిన ప్రకారం అని చేశారు ఇప్పుడు ఆయనే ఇక్కడికి వస్తారంటే నందరూ రేపులు ఇంకా మారిపోతాయి ఇంకా మంచిదే కదా అందరికి కూడా ప్రజలకు మంచిది మనందరికి కూడా మంచిదే